بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ప్రతిరోజు కూడా మనము దివ్య ఖురాన్లో వాక్యాలను మనము నేర్చుకుంటూ ఉన్నాము, తెలుసుకుంటూ ఉన్నాము. అందులో దైవం చెప్పినటువంటి విషయాలను మనము ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. మనం తెలుసుకోవడమే కాకుండా మనము మన జీవితాల్లో వీటిని అనుసరించడానికి, ఆచరించడానికి, అదేవిధంగా ఆలోచన చేయడానికి కూడా మనము ఉపయోగించాలి. ఎందుకంటే వినడం వరకు మాత్రమే ఉన్నట్లయితే దానివల్ల ఏ ప్రయోజనం కూడా ఉండదు. మహాశిలారా, 31వ అధ్యాయము 10, 11 వాక్యాల్లో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గురించి దైవం తెలియజేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఖురాన్లో వాక్యాలు మన మనోమస్తిష్కాలను తట్టి లేపే విధంగా ఉంటాయి. బుద్ధి వివేకాలను తట్టి లేపుతూ ఆలోచింపజేసే వాక్యాలు ఉంటాయి. గుడ్డిగా నమ్మండి అని చెప్పేసి ఎంత మాత్రం కూడా దివ్య ఖురాన్లో చెప్పడు. మీరు ఆలోచించండి, ఆలోచన చేసి, ఎందుకంటే దైవం అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, బుద్ధి వివేకాలను, ఆలోచన శక్తిని మనకు ప్రసాదించాడు. ఇతర జీవులకు లేనటువంటిది ఇవన్నీ కూడా మనకు ఇచ్చాడు. ఎందుకంటే మనం ఆలోచన చేయడానికని దైవం తెలియజేస్తున్నాడు. నీవు ఆకాశాలను చూడగలిగే స్తంభాలు లేకుండానే ఆయన సృష్టించడం నువ్వు చూడలేదా అంటున్నాడు. భూమి ఆకాశాలను మనం చూస్తాం, ఆకాశాన్ని ఏ విధమైనటువంటి స్తంభాలు కూడా మనకు కనబడవు, కానీ అది మనపై పడకుండా ఎంత స్థిరంగా ఉందో చూడండి. ఆయన భూమిలో పర్వతాలను నాటాడు, మీతో పాటు ద్రొల్లిపోకుండా ఉండడం కోసము. పర్వతాలు అనేది ఒక బ్యాలెన్స్గా ఉంటాయి. ఎందుకంటే పర్వతాలు ఎక్కడైతే ఉంటాయో మనకు భూకంపాలు తక్కువగా మనకు కనబడుతుంటాయి. ఈ బ్యాలెన్స్ను, ఈ సృష్టి యొక్క బ్యాలెన్స్ను చేయడం కోసము పర్వతాలను మేకులుగా నాటాను అని చెప్పేసి దైవం తెలియజేస్తున్నాడు. అంతేకాదు, ఆయన అన్ని రకాల జంతువులను భూమిలో వ్యాపింపజేశాడు. మనకు తెలియనటువంటి అనేకమైనటువంటి జీవులు ఈ ప్రపంచంలో జీవితం గడుపుతున్నాయి. ఆకాశం నుండి నీటిని కురిపించాడు, పైనుండి వానను కురిపిస్తున్నాడు. భూమిలో అన్ని రకాల శ్రేష్టమైనటువంటి పదార్థాలను పండిస్తున్నాడు. ఆయన వాన కురిపించకపోతే ఎవరు మాత్రం ఏం చేయగలరు చెప్పండి? రైతు కూడా విత్తనాలు వేసి ఆశగా ఆకాశం వైపు చూస్తుంటాడు, నీళ్ళు ఎప్పుడు పడతాయి, వాన ఎప్పుడు పడుతుందని చెప్పేసి. రైతు చేతిలో ఏముంటుంది? ఏముంది? ఇదంతా కూడా ఆ సృష్టి ప్రభు అల్లా యొక్క సృష్టి. ఇక నాకు చెప్పండి, ఆయనకు సమానులుగా అనేక మంది నిలబెడుతున్నారు కదా మీరు, మీలాంటి మానవులు నిలబెడుతున్నారు, దైవ ప్రవక్తలు తీసుకొచ్చి దేవుని యొక్క స్థానం ఇస్తున్నారు, మీ చేతులతో సృష్టించుకున్నటువంటి కొన్ని స్వరూపాలకు దైవం యొక్క స్థానం ఇస్తున్నారు కదా. ఇక వారు, మీరు చెప్పండి, వారు ఏమి సృష్టించారు ఈ ప్రపంచంలో అని చెప్పేసి దైవం ప్రశ్నిస్తున్నాడు. స్పష్టమైనటువంటి విషయం ఏమిటంటే ఈ ప్రజలు మార్గభ్రష్టత్వానికి గురై ఉన్నారు. సోదర మహాశయులారా, ఒక విషయం యొక్క జ్ఞానము సమాచారం మనకు రానంత వరకు ఓకే, తెలీదు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఎప్పుడైతే స్పష్టమైనటువంటి ఉపదేశాలు, జ్ఞానము, సమాచారం మన వద్దకు వచ్చినప్పుడు నిజమైనటువంటి బుద్ధి వివేకం గల ఆలోచన చేసే ఒక మనిషి ఏం చేయాలంటే దాని గురించి ఆలోచన చేయాలి. దైవం ఇదే ప్రశ్నిస్తాడు. రండి, ఇస్లాంని తెలుసుకుందాము.